నమస్తే, నేను మీ తూళ్ళ వివేక్, బీఆర్ఎస్వి, నెల్లికుదురు మండలం. ఇది చూస్తున్నారు కదా, వెంకటాపురం నుంచి శ్రీరామగిరికి పోయేటువంటి బాట ఇది. దాదాపుగా 3 నెలల కిందట వచ్చినటువంటి అతి భారీ వర్షాల ద్వారా ఈ రోడ్డు మొత్తం కొట్టుకుపోవడం జరిగింది. ఇది పెద్ద ఇంత టర్న్ ఓవర్ ఉంది, ఇంత టర్న్ ఉంది. స్థానిక ఎమ్మెల్యే మురళీనాయక్ గారు రెండు మూడు సార్లు ఇట్నుంచే ప్రయాణించడం జరిగింది. దీన్ని చూసిండు సారు. కానీ కనీసము 3 నెలలకు ఇప్పటి వరకు ఇది పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. కనీసము ఇక్కడ ఎవరైనా రాత్రి సమయంలో ఎవరైనా వాహనాలు వేసుకుని వస్తే కింద పడితే ప్రాణాలు పోయే పరిస్థితి ఉన్నది. కానీ స్థానిక నాయకులు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, స్థానిక ఉన్నటువంటి ఇంకెవరైనా ప్రజాప్రతినిధులు కూడా కనీసము ఈ రహదారి పట్టించుకునే పరిస్థితి లేదు. ఇది చాలా శోచనీయం, బాధాకరం. దయచేసి ఇలా ప్రజాపాలన అని చెప్పుకొని ఇలా వరంగల్లో బహిరంగ సభలు పెట్టి అక్కడికి ప్రయాణించడం కాదు MLA గారు. ఇలాంటి కష్టకాలంలో ప్రజలు ఇంత ఇబ్బంది పడుతూ, ఇంత ఘోరమైనటువంటి రహదారిపై ప్రయాణం చేస్తున్నప్పుడు యాజ్ ఎమ్మెల్యేగా మీ బాధ్యత ఇది. కనీసము మీరు రోడ్ ఎట్లాగే లేదు సార్, కనీసం ఈ దీన్నైనా మరమ్మతులు చేపించే సూరత్ కూడా లేకపోతే చాలా బాధాకరం, చాలా దుర్మార్గం సార్. దయచేసి మీకు రిక్వెస్ట్ చేసేది ఒకటే, మిమ్మల్ని డిమాండ్ చేసేది ఒకటే, ఇమీడియట్లీ ఈ రోడ్డును మీరు తక్షణ చర్యలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. Okay, thank you.